రాజేంద్రనగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో స్టార్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపును నిర్వహించారు. వ్యవసాయ విశ్వవిద్యాలయ ఉద్యోగులకు వైద్య పరీక్షలు చేశారు.
డయాబెటీస్ కానీ, స్మోకింగ్ కానీ, ఇలా రా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇంటేక్ ఇలాంటివన్నీ ఇంక్రీజ్ చేసుకోవాలి. And next control of body weight and avoidance of smoking and control of hypertension and diabetes. All these are so control of diabetes and control of hypertension. All these are very much required to control the risk factors for the cardiac diseases.
ఈరోజు ఈ స్టార్ హెల్త్ వాళ్ళ కొలాబరేషన్తో, స్టార్ హాస్పిటల్ కొలాబరేషన్తో ఇక్కడ హెల్త్ మెగా క్యాంపు అగ్రికల్చర్ కాలేజీలో ఆర్గనైజ్ చేస్తున్నాము. అంటే ఇందులో ఈ ఆర్గనైజేషన్లో ముఖ్యంగా అంటే మన health centre doctors, incharge professor and NSS వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ముఖ్యంగా అంటే ఈరోజు రేపట్లో మన నార్మల్ ప్రజా జీవనంలో ఎన్నో సమస్యలు ఉంటున్నాయి. స్ట్రెస్ వల్ల కూడా కొన్నిసార్లు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అంటే కొన్నిసార్లు మనం ఐడెంటిఫై చేయడం వల్ల ముందు ముందు జాగ్రత్త తీసుకోవాలనే ఉద్దేశంతో మా ఎంప్లాయీస్కు టీచింగ్, నాన్ టీచింగ్ అందరికీ ఇది ఉపయోగపడుతున్న ఉద్దేశంతో మేము స్టార్ హెల్త్ హాస్పిటల్స్ వాళ్ళు అప్రోచ్ అయితే వాళ్ళు ఇమీడియట్గా యాక్సెప్ట్ చేశారు. ఇది ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే షుగర్, ఫిజిషియన్ ప్లస్ ఈసీజీ కూడా తీసి చూస్తున్నాం. హార్ట్కి సంబంధించిన, హృదయానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయని. ఒకవేళ ఆ ఈసీజీలో ఏమైనా కొంచెం కాంప్లికేషన్స్ అనిపిస్తే కొంచెం ఫర్దర్గా 2D echo కూడా వెళ్తున్నారు. కొందరు అంటే ఒక ఫిజిషియన్ వచ్చాడు, ఇద్దరు కార్డియాలజిస్ట్ డాక్టర్స్ కూడా ఉన్నారు. వాళ్ళ దాదాపు ఒక 20 మంది స్టార్ హాస్పిటల్స్ వాళ్ళు ప్లస్ మా లోకల్ హాస్పిటల్ వాళ్ళు కూడా ఒక 10 మంది దాకా ఇక్కడ కోఆర్డినేట్ చేస్తున్నారు. అంటే దీని అందరినీ కూడా అంటే కాలేజీ అడ్మినిస్ట్రేషన్, ముఖ్యంగా ఎన్ఎస్ఎస్ హాస్పిటల్స్ ద్వారా చేస్తున్నారు. ఇది అందరూ ఉపయోగించుకొని ఫ్యూచర్లో ఎటువంటి కాంప్లికేషన్స్ రాకుండా చూసుకోవాలని ఉద్దేశంతో చేయడం జరిగింది.
Okay, thank you sir.
జాతీయ సేవా పథకంలో భాగంగా మన వ్యవసాయ కళాశాల రాజనగర్లో ఈరోజు స్టార్ హాస్పిటల్ బంజారా హిల్స్ వారి సహకారంతో మెగా హెల్త్ క్యాంప్ ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఈ రోజుల్లో ముఖ్యంగా ఆరోగ్యంపై మనం దృష్టి పెడుతున్నాము. అయినా కానీ ఈ మధ్య చాలా రకాల టెన్షన్స్, స్ట్రెస్ వలన చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వారికి ఉచితంగా వైద్య శిబిరం నిర్వహిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఎన్ఎస్ఎస్లో కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మన బ్లడ్ టెస్ట్, తర్వాత షుగర్ టెస్ట్, తర్వాత 2D echo, ECG test, మన ముఖ్యంగా మన హృదయానికి సంబంధించిన గుండె సంబంధిత వ్యాధులకు సంబంధించిన డాక్టర్స్ ఇక్కడ వచ్చారు. కాబట్టి వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా సేవే లక్ష్యంగా అనే ఉద్దేశంతో ఈ ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ తర్వాత ఎన్ఎస్ఎస్ ఆఫీసర్స్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.